హాయ్ అండి, welcome to my tripod stories. My tripod stories cooking వీడియోలో చేపల పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చేపల పులుసు ఎప్పుడు చేసినా ముక్క విడిపోకుండా, చేపల పులుసులో అసలు కొంచెం కూడా చింతపండు వేయకుండా ఇంకా మంచి రుచితో హెల్త్ని టేస్ట్ని ఇంప్రూవ్ చేసే రెండు సూపర్ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసి ఈజీగా నేను ప్రిపేర్ చేసే పద్ధతిని షేర్ చేస్తున్నాను. నేను ప్రిపేర్ చేసే పద్ధతిలో చేపల పులుసు తయారు చేసుకుంటే అసలు కొంచెం కూడా నీచు వాసన రాకుండా పిల్లలతో సహా అందరూ చాలా ఇష్టంగా తింటారు. చేప పులుసుకి ఇవి టోటల్గా 2 కేజీల చేప ముక్కలండి. పులుసుకి ఫ్రైకి తగ్గట్టుగా వేరువేరుగా కట్ చేయించారు. ఈ ముక్కలన్నిటినీ 1 టీ స్పూన్ పసుపు, కొంచెం కల్లుప్పు వేసి బాగా కలిపి శుభ్రంగా 4-5 సార్లు వాటర్లో వేసి క్లీన్ చేసుకోవాలి. ఇలా పసుపు ఉప్పు వేసి చేపల్ని క్లీన్ చేస్తే ఎక్కువ నీచు వాసన రాకుండా ఉంటాయి. ఇలా చేప ముక్కలన్నిటినీ 4-5 సార్లు వాటర్తో క్లీన్ చేసుకున్నాక 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 3 టేబుల్ స్పూన్స్ కారం. ఇది ఈస్టర్న్ ఫిష్ మసాలా అండి. ఈ మసాలాతో పులుసు టేస్ట్ అండ్ స్మెల్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. నేను పర్సనల్గా పులుసు మంచి వాసనతో మంచి టేస్ట్తో రావడానికి ఈ మసాలాని ప్రిఫర్ చేస్తాను. 1 టేబుల్ స్పూన్ ఫిష్ మసాలా, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అన్ని ముక్కలకి ఉప్పు కారం పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలిపాక ఇలా పలుచగా ఉన్న ముక్కలు కావాలంటే పక్కకు తీసుకుని ఎప్పుడైనా సింపుల్గా పప్పు సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు ఇవి ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. నేను ఎప్పుడు పులుసుకి ఫ్రైకి ముక్కలు సెపరేట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. కొంచెం లావుగా ఉన్న ముక్కలు తల తోక లాంటివి పులుసులో వేస్తాను. పులుసుకి మీడియం సైజ్ ఉల్లిపాయలు 2 ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 5-6 పచ్చిమిరపకాయలు. కారం ఎక్కువ తక్కువ కావాలి అంటే మీ ఇష్ట ప్రకారం ఎక్కువ తక్కువ వేసుకోండి. నేను వేసిన పచ్చిమిరపకాయల కారం అయితే సమానంగా ఉంటుంది. 15 వెల్లుల్లి రెబ్బలు, 2 అంగుళాల అల్లం ముక్క, 1 టీ స్పూన్ జీలకర్ర. పులుసు కోసం చింతపండుకి బదులుగా 2 రాతి ఉసిరికాయలు కట్ చేసి వేసుకోవాలి. రాతి ఉసిరికాయతో చేసిన పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. రాతి ఉసిరి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రాతి ఉసిరితో చేసిన పులుసు కొంచెం ఎక్కువ తిన్నా పొట్టకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, హాయిగా తినచ్చు. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసి ఇలా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి.
పులుసు రెడీ చేసుకోవడానికి కడాయి పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసుకి నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఆయిల్ వేడెక్కాక 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి వేగనివ్వాలి. ఇందులో గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ మసాలా పేస్ట్ని వేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు వేసి అన్నిటినీ కలిపి మీడియం ఫ్లేమ్లో 5-6 నిమిషాలు మూత పెట్టి వేగనివ్వాలి. మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుకుంటూ మొత్తం వాటర్ అంతా పోయే వరకు వేగనివ్వాలి. మొత్తం వాటర్ అంతా పోయి ఇలా వేగాక 3 గ్లాసులు వాటర్ అంటే కేజీ ముక్కలకి 3/4 లీటర్ వాటర్ పడుతుందండి. ఈ వాటర్తో పులుసు పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా సమానంగా ఉంటుంది. ఈ పులుసుని ఒక పొంగు వచ్చే వరకు మూత పెట్టి మరగనివ్వాలి. ఇలా పులుసు బాగా మరిగాక ఉప్పు కారం వేసి పెట్టుకున్న చేప ముక్కల్ని నెమ్మదిగా ఒక్కొక్కటిగా పులుసులో వేసుకోవాలి. ఇలా పులుసు బాగా మరిగాక చేప ముక్కలు వేసుకుంటే ముక్క వేసిన వెంటనే గట్టిపడి విడిపోకుండా చక్కగా ఉడుకుతుంది. ముక్కలన్నిటినీ ఒకసారి కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నుంచి 12 నిమిషాలు ఉడకనివ్వాలి. 10-12 నిమిషాలకి చేప ముక్క విడిపోకుండా చక్కగా ఇలా ఉడుకుతుంది. ఇలా చేప ముక్క ఉడికిపోయాక ఇందులో కొంచెం కసూరి మేతి పొడి చేసి వేసుకోవాలి. ఈ కసూరి మేతితో చేపల పులుసు టేస్ట్ ఇంకా స్మెల్ చాలా బాగుంటుందండి. కసూరి మేతిని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుని 2-3 నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం సేపటికి పులుసుని ముక్క పీల్చుకుని పులుసు కొంచెం చిక్కబడి తినడానికి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసే చింతపండుతో చేసిన చేపల పులుసు కాకుండా ఇలా రాతి ఉసిరితో చేపల పులుసు ఒకసారి ట్రై చేసి చూడండి. రాతి ఉసిరితో చేపల పులుసు టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇంకా చేపల పులుసు ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ. రాతి ఉసిరితో నేను చేసిన చేపల పులుసు రెసిపీ నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేసి మీకు కావాల్సిన వాళ్ళకి ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని easy, healthy, tasty and variety recipes మీరు మిస్ చేయకూడదు అనుకుంటే please subscribe my Tripod Stories.